అందరికీ నమస్కారం. బీవీఎం ఆంధ్రప్రదేశ్ వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈ సాయంత్రం ఒక వీడియో విశ్లేషణ కార్యక్రమాన్ని మేము తీసుకొస్తున్నాం మేము. అదేంటి అంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఒక కన్నీటి గాథ కనుమరుగైపోతుంది. అదేంటి అంటే, ఒక విద్యార్థులు పదమూడు సంవత్సరాలుగా పడుతున్నటువంటి బాధను ఇప్పటి వరకు ఏ మీడియా కథ రూపంలో రాలేదు, ఏ పత్రికలో రాలేదు. కానీ అది చూసిన తర్వాత మా మనసు తరికిపోయి ఖచ్చితంగా దాన్ని వీడియో చేయాలనే ఉద్దేశంతో తీసుకొస్తున్నాం మేము. అదే ఏంటి అంటే, అనిమల్ హస్బెండరీ విద్యార్థులు పదమూడు సంవత్సరాల నుంచి ఒకే స్టైఫండ్ ఏడు వేల రూపాయలతో వాళ్ళు పడుతున్న కష్టాన్ని చూసిన తర్వాత మా బీవీఎం టీంకి కన్నీరు వచ్చినాయి. ఫస్ట్ ఏమి అంటే, వాళ్ళు ఏడు వేల రూపాయలు తీసుకొని వాళ్ళు పశువులు కావచ్చు, అనేక సేవలు చేసుకుంటా వాళ్ళ కష్టాలని పడుతున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు పదమూడు సంవత్సరాలుగా కలవని ప్రభుత్వం లేదు, కలవని నాయకుడు లేదు, కలవని వ్యక్తి లేదు. అయినా కూడా ఎవరి నుంచి కూడా వాళ్ళ సహకారం లేకపోగా అందరూ కూడా చాలా చీపుగా వాళ్ళకి సంబంధించి మీకు ఎక్కువ మార్కులు వస్తే ఈ కోర్సు మీరు ఎందుకు తీసుకుంటారని చెప్పేసి కూడా హేళనగా మాట్లాడినారు. అవన్నీ వీడియో రూపంలో మీ ముందుకున్నాయి. ఒకటి ఒకటిగా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఏటీఎం సెక్యూరిటీ గార్డ్, ఒక గార్డెనర్ లేదా రోజు పనికెళ్ళి తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ థౌసండ్.
అంటే చూసుకున్నట్లయితే ఒక సెక్యూరిటీ గార్డ్ కావచ్చు, ఒక రోజువారీ కూలీ కావచ్చు, వాళ్ళు చేసే పనికి సంబంధించి వాళ్ళకి నెలకి పదహైదు నుంచి ఇరవై ఇరవై వేల రూపాయల సంపాదన వస్తుంది. అట్లా వస్తే కానీ ఒక కుటుంబాన్ని గెట్టింగ్ చేసే అవకాశం లేదు. అలాంటి తరుణంలో అనిమల్ హస్బెండరీ వాళ్ళకి ఏదైతే పశువులకు సంబంధించి మూగ జీవాలు, నోరు లేని మూగ జీవాలకి సేవ చేసే వాళ్ళకి నెలకి ఏడు వేల రూపాయలు ఇస్తే ఎక్కడి దాకా సరిపోతుంది? మాకు సరిపోవడం లేదని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వం పైన పోరాటాన్ని దిగినారు. పోరాటం దిగిన తర్వాత వాళ్ళ ఆవేదనని చూడండి.
పెంచాలి, పెంచాలి.
సో వాళ్ళు స్టైఫండ్ పెంచాలని చెప్పేసి రోడ్ల పైకి వచ్చి వాళ్ళ బాధని వ్యక్తం చేసినారు. దీంట్లో భాగంగానే వాళ్ళ బాధని వ్యక్తం
వెటర్నరీ కాలేజీలో విద్యార్థుల మీద తీవ్రమైన అణచివేత కొనసాగుతుంది. మెస్సులు క్లోజ్ చేసి, హాస్టల్స్ క్లోజ్ చేసి, వీళ్ళని బలవంతంగా హాస్టల్స్ నుంచి వెకేట్ చేసి ఇళ్లకు పంపించడానికి శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
అంటే వాళ్ళు మాకు ఈ బాధ ఉంది, మాకు స్టైఫండ్ పెంచాలి, దీనివల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం, ఇప్పటికి కూడా మా అమ్మ నాన్న పైన ఆధారపడుతున్నాం మేము, దయచేసి పెంచండి అంటే వాళ్ళని అతి క్రూరంగా హాస్టల్ నుంచి పంపించడానికి, వాళ్ళ క్లాసుల నుంచి బైకట్ చేయడానికి వాళ్ళని చిత్రహింసలు పెట్టి చేశారు. సో దానిపైన వాళ్ళు రోడ్డులోకి వచ్చి వాళ్ళ ఆవేదన మనం చూసాం.
వాళ్ళ ఆవేదన మనం చూసిన తర్వాత అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా ఇట్లాంటి వాటిపైన మీడియా ఎందుకు ఫోకస్ చేయడం లేదు, ఒకసారి ఆలోచించుకోవాలి. ఇట్లా ఇట్లాంటివి కదా కావాల్సిన సమాజానికి, మరి ఎందుకు ఫోకస్ చేయడం లేదు? గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకంటూ ఈ పాలిటిక్స్లోకి రాకముందు కూడా ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆయన గోవుల పట్ల కావచ్చు, ఆయన వ్యవసాయం పట్ల కావచ్చు, ఎంతో శ్రద్ధతో ముందుకెళ్తూ ఉంటారు. సో ముందుకెళ్తున్న తరుణంలో ఆయనకి ఈ పశువులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి ఒక అవగాహన ఉంటుంది. మరి అవగాహన ఉన్న తరుణంలో ఆయన వీరి పట్ల ఏ విధంగా స్పందించారని చెప్పేసి మీరు చూడండి.
రెండు వేల ఐదు వందల గోకులాన్ని ఒకేసారి మనం ఈ రోజున ఓపెన్ చేస్తున్నాం పండగ.
ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లో కూడా పశువుల్ని మనం చూస్తున్నాం. ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఈ పశువుల పట్ల కావచ్చు, వ్యవసాయం పట్ల కావచ్చు ఎంతో లౌకికతత్వం ఉంటుందని చెప్పేసి ఈ అనిమల్ హస్బెండరీ విద్యార్థులు ఆశాభావంతో పవన్ కళ్యాణ్ గారి కోసం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం కొన్ని గంటలు గన్నవరం ఎయిర్పోర్ట్లో, విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫిబ్రవరి పదైన ఆయన కోసం ఓపికతో వెయిట్ చేసి కొన్ని గంటలు వెయిట్ చేసి ఆయనకి మా బాధ చెప్తే మా బాధకు సంబంధించి పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తారు, మా పట్ల ఆయన దయదలిచి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు ఒక ఆశాభావంతో కొన్ని గంటల సమయం వెయిట్ చేసిన తర్వాత ఆయన వారి పట్ల స్పందించిన తీరు చూడండి. అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం కొన్ని గంటలు వెయిట్ చేసిన విద్యార్థులు తమ ఆవేదన, తమ బాధను చెప్పుకోవాలని చెప్పేసి ఒక వినతి పత్రం రూపంలో రాసి ఎత్తుకొని ఇచ్చి, సార్ మాకు ఈ సమస్య ఉంది సార్ అంటే అక్కడికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఆ దాన్ని తీసుకునేసి వాళ్ళ బాధను పట్టించుకోకపోగా నిర్లక్ష్యప్రాయంగా వాళ్ళు అడుక్కుంటున్నారు, సార్ ప్లీజ్ సార్ మాకు అర్థం చేసుకోండి sir, please sir, please sir మా బాధ వినండి సార్ అని చెప్తుంటే కూడా నిర్లక్ష్యప్రాయంగా వెళ్ళిపోయినారు. అది వాళ్ళ మాటలో మీరే వినండి.
విషయంలో పదమూడు సంవత్సరాలుగా ప్రభుత్వం చూపిస్తున్న అశ్రద్ధకి మా భవిష్యత్తులు ప్రశ్నార్థకంగా కాకూడదని పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా బాధలు చెప్పుకుందామని మేము ఎయిర్పోర్ట్ కి వెళ్ళాము. సారు వెళ్తుంటే సార్ సార్ అని పిలిస్తే సార్ మా దగ్గరికి వచ్చి జస్ట్ ఇలా మా ఇష్యూ చెప్పు చెప్పే లోపు మా పేపర్ తీసుకుని వెళ్ళిపోయారు. కనీసం ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం కూడా మాకు ఇవ్వలేదు.
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారం వచ్చిన తర్వాత ఒకలాగా, అధికారం రాకముందు ఒకలాగా ఎందుకున్నారు? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సమాజం పట్ల కావచ్చు ఒక బాధ్యత రహితంగా ఎంతో శ్రద్ధతో ముందుకెళ్తా ఉంటారని చెప్పేసి కూడా ఎన్నో వార్తా కథనాలు చూసినాం, అన్నీ చేసినాం. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వీరి పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించినారు? కనీసం వాళ్ళ బాధ వినాలి కదా. వాళ్ళన్ని గంటలు వెయిట్ చేసి విద్యార్థులు సార్ మాకు ఈ బాధ ఉంది సార్ అంటే ఒక డిప్యూటీ సీఎం ప్లేస్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వారి బాధని ఏ విధంగా పట్టించుకోవాలి? మరి ఎందుకు నిర్లక్ష్యప్రాయంగా చూస్తున్నట్లు వాళ్ళ దగ్గర పేపర్ తీసుకుని వెళ్ళిపోయారు? అంటే హిందూ ధర్మాన్ని కాపాడాలి, లౌకికత్వాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వీరి పట్ల ప్రవర్తించిన తీరు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? అంటే అధికారం వస్తే ఒకలాగా, అధికారం రాకపోతే ఒకలాగా ఉండే వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి ఆయన స్పందన తర్వాత ఇంకెవరు స్పందించినారో మీరు చూడండి.
వాళ్ళ శ్లోకం ఏమంటే, పశువుల బాధలు మాకు తెలుసు, మరి మా బాధలు ఎవరికి తెలుసు. ఆ మాట వింటే ఎంత బాధాకరంగా ఉంది ఒకసారి ఆలోచించండి వ్యూవర్స్. ఎందుకంటే పశువులు బాధ నువ్వు అసలు ఏం చెప్పుకోలేకనటువంటి పశువుల బాధ మాకు తెలుసు, మరి మా బాధలు ఎవరికి తెలుసు అంటే పదమూడు సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి బాధలు, ఎంతమంది పేద విద్యార్థులు ఉంటారు, రోజువారీ కనీసం తిండి లేకుండా ఉన్నటువంటి అమ్మా నాన్నలు చదివిస్తుంటే చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వారికి పదమూడు సంవత్సరాల నుంచి ఎంత నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారంటే ఇది చాలా దౌర్భాగ్యకరం. ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఉన్నటువంటి తరుణంలో ఎవరు దీనిపైన స్పందించకపోవడం ఇది నిజంగానే మా బీవీఎం టీవీ ఇట్లాంటి ఇట్లాంటి కథనం చేయడం అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే మరి ఇంత నిర్లక్ష్యప్రాయంగా విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాలకి ఖచ్చితంగా ఇది ఒక గుణపాఠం అవుతుందని చెప్పేసి తెలుసుకుంటున్నాం. తదుపరి చూడండి ఎవరెవరు కలిసినారు అంటే ఒక పవన్ కళ్యాణ్ ఒక పవన్ కళ్యాణ్ గారినే కాకుండా అంతకు ముందు కూడా ఒక వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరిని కలిసినారు, ఎప్పుడు కలిసినారు అని చెప్పేసి చూడండి. ఫిబ్రవరి పదిహేడు గౌరవ సీఎం చంద్రబాబు గారు కూడా కలిసి వాళ్ళు బాధ చెప్పడం జరిగింది. తర్వాత పశువర్ధక శాఖ మంత్రి మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఫిబ్రవరి ఎనిమిది కలవడం జరిగింది. అదే క్రమంలో భాగంగా
అందుకే మాట ఇచ్చే ముందర మంత్రి గారికి
మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదహైదు మంత్రి నారా లోకేష్ గారు అంటే ఫిబ్రవరి పదిహేడు సీఎం చంద్రబాబు గారిని కలిశారు. ఫిబ్రవరి ఎనిమిది పశువర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కలిసి వాళ్ళ ఆవేదన చెప్పారు. ఫిబ్రవరి పదహైదు మంత్రి నారా లోకేష్ గారిని కూడా కలిసి వారి బాధ చెప్పారనమాట. అంటే వాళ్ళు ఇప్పటి వరకు కలవని నాయకులు లేదు, చెప్పుకోలేని బాధ లేదు. అయినా కూడా వారి స్పందన ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తా ధర్నా చేస్తున్నారు, నిరవాధక దీక్ష చేస్తున్నారు. ఎందుకు? మేము బతకలేకపోతున్నాం, ఇప్పటికే మేము అమ్మ నాన్న పైన ఆధారపడుతున్నాం, దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని చెప్తే వాళ్ళ వైఖరి ఏ విధంగా చూడండి. సో దీని పట్ల అంటే సీఎం చంద్రబాబు గారిని కలిశారు, మంత్రి అచ్చెన్నాయుడిని కలిశారు, మంత్రి నారా లోకేష్ గారిని కూడా కలిశారు. సో నారా లోకేష్ గారు ఏం మాట్లాడినారు వీళ్ళు కలిసిన తర్వాత ఒకసారి వినండి.
అందుకే మాట ఇచ్చే ముందర మంత్రి గారికి మాట్లాడండి, అచ్చెన్నాయుడు గారికి అచ్చెన్నాయుడు గారికి వల్ల మంత్రి గారికి మాట్లాడి వివరాలు వివరాలు కనుక్కోవాలి. మాట ఇచ్చే ముందర ఎంతో.
అంటే నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే ఈ పూర్తి వివరాలు నేను కనుక్కోవాలి, ఏదైతే పశువర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఉన్నారో వారి దగ్గర నుంచి పూర్తి వివరాలు కనుక్కొని తర్వాత నేను చెప్తానని చెప్పారు. సో ఫిబ్రవరి పదహైదు కలిసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా నారా లోకేష్ గారు ఈ వీరి విషయాలు ఏం కనుక్కున్నారో లేకపోతే వీరికి సంబంధించి పూర్తి స్థాయిలో డేటా ఏమి ఇచ్చినారో తెలియదు. కానీ విద్యార్థులు మాత్రం రోడ్లపైకి వస్తూనే ఉన్నారు, దీక్ష చేస్తూనే ఉన్నారు. అంటే ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కనీసం స్పందించలేదంటే అర్థం చేసుకోవచ్చు.
సో మనం చూసుకున్నట్లయితే ఈ గ్రాఫ్ చూడండి ఒకసారి. అది రెండు వేల పదమూడు నుంచి అందరికీ కనీస సౌకర్యాలు, కనీస ఖర్చులు భారీగా పెరిగినాయి. అలాగే శాలరీ రైజ్ కూడా అందరికీ ఎక్కువ పెరిగింది. అంటే ఖర్చులతో పాటు శాలరీస్ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి పెంచినారు తప్ప ఈ స్టైపెండ్ మాత్రం రెండు వేల పదమూడు నుంచి వీళ్ళకి పెంచలేదు. సో ఈ గ్రాఫ్ వచ్చి చూసుకోవచ్చు మనం, ఖర్చులు పెరిగినాయి, అలాగే కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్ శాలరీలు పెరిగినాయి తప్ప ఎవరైతే అనిమల్ హస్బెండరీలో ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో స్టైపెండ్ మాత్రం అక్కడే ఉంది, అలాగే ఉంది. అంటే అర్థం చేసుకోవచ్చు వారి వారి పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ఏ విధంగా ఉంది, వారి పట్ల ప్రభుత్వం చూపిస్తున్నటువంటి నిర్లక్ష్యప్రాయం వాళ్ళ జీవితాలపైన ఎఫెక్ట్ ఏ విధంగా పడబోతుందని చెప్పేసి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సో దీనికి సంబంధించి ఇంకా చూడండి ఒకసారి, రెండు వేల పంతొమ్మిది ఓకే రెండు వేల పంతొమ్మిదిలో department of animal husbandry raise చేసింది ఏమంటే, ఏదైతే లైఫ్ స్టాక్ ఉంటుందో, అంటే పంటలకు అనుగుణంగా ఉంటుందో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనిమల్ హస్బెండరీ తీసుకుంటా ఉంది. అయినా కూడా దాని పట్ల అంటే ఇన్ని జంతువుల్ని వాళ్ళు నోరు లేని ఎన్నో జంతువులకి, చెప్పుకోలేని జంతువులకి వాళ్ళు వాటి బాధను అర్థం చేసుకొని వాళ్ళకి అన్ని విధాలా ట్రీట్మెంట్ చేసుకుంటా ముందుకెళ్తున్నటువంటి వారి పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంది అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ వాళ్ళకి ఐదు వేలు ఉండింది అనమాట. అలా ఐదు వేలు ఉన్న తర్వాత ఏడు వేలు చేసినారు. వాళ్ళతో పాటు నెక్స్ట్ ఎంటెక్ స్టూడెంట్స్కి, పిహెచ్డి స్టూడెంట్స్ కూడా వాళ్ళకి తొమ్మిది వేలు చేసినారు. అవన్నీ చేసిన తర్వాత ఇంక్రీజింగ్ ఏ విధంగా అయింది అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే తొమ్మిది వేలు ఉండిందో ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఇప్పుడు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు ఇస్తున్నారు. అప్పుడు రెండు వేల పదమూడు ప్రకారం ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి తొమ్మిది వేలు ఉండింది, అనిమల్ హస్బెండరీ వాళ్ళకి ఏడు వేలు ఉండింది. ఇప్పుడు ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి స్టైపెండ్ వచ్చేసి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు ఇస్తున్నారు. తర్వాత బిఏఎంఎస్కి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు ఇస్తున్నారు. కానీ వెటర్నరీకి మాత్రం ఏడు వేలు ఇస్తున్నారు. అంటే వీళ్ళకి పెంచారు, ఎంబీబీఎస్ పెంచినారు, బీడిఎస్కి పెంచినారు తప్ప వీళ్ళకి స్టైపెండ్ పెంచలేదు. వాళ్ళకి తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేలు చేసినారు, ఏడు వేల నుంచి ఇరవై ఐదు వేలు చేసినారు, వీళ్ళకి ఏడు వేల నుంచి ఏడు వేలే పెట్టినారు. అంటే మనుషులకు వైద్యం చేసే వారికి స్టైపెండ్ పెరిగింది, నోరు లేని మూగ జీవాలకి ట్రీట్మెంట్ చేసే వారికి అక్కడే ఉంది. అంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈ గ్రాఫ్ చూసుకోండి ఒకసారి, ఎంత పెరిగింది, ఎప్పుడు పెరిగింది, ఎలా పెరిగింది అంటే మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు? వారి బాధని ఎవరు పట్టించుకుంటారు? అనిమల్ హస్బెండరీ స్టూడెంట్స్ వారి బాధని ఎవరు పట్టించుకుంటారు? వాళ్ళు చేస్తున్న సేవ వెలకట్టలేనిది. ఎందుకంటే నోరు లేని మూగజీవాలకి సేవ చేస్తున్న వారి పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే పదమూడు సంవత్సరాలుగా చాలా బాధాకరం ఇది.
ఈ గ్రాఫ్ చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూడండి, ఎంబీబీఎస్కి వాళ్ళకి పెంచినారు తప్ప ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు పెంచినారు, వీళ్ళకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు పెంచినారు. వీరికి మాత్రం రెడ్ మార్క్ ఏడు వేలు పెట్టారు. అంత నిర్లక్ష్యం. అంటే ఈ మూగజీవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో నోరు లేని మూగజీవాలు, ఎవరికి చెప్పుకోలేని మూగజీవాలకి సేవ చేస్తున్న వారి పట్ల ఇంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారంటే చాలా బాధాకరం.
పోవట్లేదు గవర్నమెంట్. గవర్నమెంట్ ఏం చెప్పిందో మేము అదే
సో దీని పట్ల విద్యార్థులు ఏ విధంగా స్పందిస్తున్నారని చెప్పేసి వాళ్ళ మాటలు ఇంకోసారి వినండి.
అడుగుతున్నాం. రోజుకి రెండు వందల యాభై రూపాయలు అంటే ఏంటండి? ఒక ఆటోకి అటు ఇటు కొంచెం వంద రూపాయలు అయిపోతుంది. రెండు వందల యాభైతో మేము రెండు రెంట్లు కట్టుకోవాలా? మేము తినాలా? మా బట్టలు ఏంటి? ఎన్ని రో- ఎన్ని రోజులు కొని బయటకు వస్తున్నాం? మేము ఎంత కష్టపడుతున్నాం మేము. ఈ గవర్నమెంట్ బట్టి.
అలాగే వాళ్ళు చెప్పిన బాధ ఏమంటే, మాకు రోజుకు రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నారండి, రోజు రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మేము అటు పోవడానికి రావడానికి ఆటోకి వంద రూపాయలు అయిపోతుంది, మేము ఇంకా రూముల్లో ఉండి ఏం తినాలి, అద్దె ఎలా కట్టుకోవాలి, మేము ఇంటికి ఏం పంపించుకోవాలి, ఎలా బతకాలని చెప్పేసి వాళ్ళ మాటలు మనం విన్నాం. అంటే అసెంబ్లీ చూసుకున్నట్లయితే కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్లు పెడతారు, దానికింత దీనికింత అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని చెప్పి ఏసీ రూముల్లో బడ్జెట్లు పెడతారు. బడ్జెట్లు పెట్టిన తర్వాత మరి వీరి వీరి ఇట్లా వాటికి బడ్జెట్ ఎందుకు పెట్టరు? అంటే ఇది లేదా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనిమల్ హస్బెండరీ అనేది ఒక లేదా డిపార్ట్మెంట్, మరి దీనికి సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో తీసుకోవట్లేదు? అదేవిధంగా అచ్చెన్నాయుడు కూడా కలవడం జరిగింది. మంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన ఏం స్పందించినారో మనం ఒకసారి వాళ్ళ మాటలోనే విన్నాం.
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఓఎస్డి పోల్ నాయుడు గారిని కలవడం జరిగిందండి. ఆయన మాకు మా- నా బాధను వినడం పక్కన పెట్టేసి, అయినా మీకు మంచి ర్యాంకులే వస్తాయి కదా, మీకు మిగతా కోర్సులో జాయిన్ అవ్వకుండా ఇందులో అయినా జాయిన్ అయ్యారని అడిగారు. వెటర్నరీ ప్రొఫెషన్
అంటే మీకు మంచి మార్కులు వచ్చింటాయి కదా, మీరు వేరే వేరే కోర్సులు చేరకన్నా ఈ కోర్సు ఎందుకు జాయిన్ అయినారు అంటే ఈ కోర్స్ పట్ల ఈ కోర్స్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఒక నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది అంటే చూడండి, అనిమల్ హస్బెండరీకి సంబంధించి ఈ కోర్సు మీరు ఎందుకు తీసుకున్నారు, మీకు మంచి మంచి మార్కులు వచ్చింటాయి కదా, మీరు వేరే కోర్సు తీసుకోవచ్చు కదా అంటే వాళ్ళ వైఖరి చూడండి ఏ విధంగా ఉంది. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి, ఇలాంటి వారి కోసం ఏం చేయాలి ఆలోచించుకోండి ఒకసారి, మీరే ఆలోచించండి. ఇంత నిర్లక్ష్యప్రాయంగా వ్యవహరించి ఒక విద్యార్థులకు సంబంధించి మీకు మంచి మార్కులు వస్తే ఈ కోర్సు మీరు ఎందుకు తీసుకుంటారని చెప్పేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడిన వారి పట్ల ఏ విధంగా స్పందించాలి? సమాజంలో ఇలాంటి వ్యక్తుల్ని ఏమనాలి మీరు ఆలోచించండి ఒకసారి.
ప్రొఫెషన్ తీసుకోవడం నేరమా? అది మేము చేసిన తప్ప అని ప్రశ్నిస్తున్నాము. ఆన్ పార్ విత్ మెడికల్ స్టూడెంట్స్ మాకు స్టైఫండ్ పెంచాలి ఏపీలో అని చెప్పి అడిగితే, అంత ఎక్స్పెక్ట్ చేయకండి, అంత మీకు రాదు అని చెప్పి అన్నారు. బడ్జెట్ లేదు, కనీసం మీకు బడ్జెట్ ఇవ్వడానికి మా దగ్గర పది రూపాయలు కూడా లేవని చెప్పి.
వాళ్ళు మాకు స్టైఫండ్ పెంచాలి, మా బాధలు ఇలా ఉన్నాయి సార్ అని చెప్తే బడ్జెట్ పెంచడానికి వీలు లేదు, దీనికి సంబంధించిన బడ్జెట్ పెట్టలేదు, అదేవిధంగా మీకు బడ్జెట్ పెంచడానికి మా దగ్గర పది రూపాయలు కూడా లేదు. మరి బడ్జెట్ పెంచకూడదు అన్న వ్యక్తులు ఏడు వేల రూపాయల బడ్జెట్ని ఏ విధంగా పెంచారు? వాళ్ళకి స్టైఫండ్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏ బడ్జెట్ పెట్టింది, ఏ సెక్షన్ పెట్టింది, ఏ జీవో పెట్టింది, ఎవరు పెట్టారు? వాళ్ళకి ఏడు వేల రూపాయలు ఏ ఏ సెక్షన్ ద్వారా ఇస్తున్నారు? ఏడు వేల రూపాయలు వాళ్ళకి ఏ జీవో ప్రకారం ఇస్తున్నారు?
మరి ఆ జీవో ప్రకారం ఇచ్చినప్పుడు వీళ్ళు పెంచే జీవోలు కూడా ఉంటాయి కదా. ఎంబీబీఎస్ స్టూడెంట్స్ పెంచినప్పుడు, బీడీఎస్ పెంచినప్పుడు మళ్ళీ వీళ్ళకి ఎందుకు పెంచకూడదు? రోడ్లపైకి వచ్చి వీళ్ళు బాగా చెప్తా ఉంటే కూడా నిర్లక్ష్యప్రాయంగా వ్యవహరించి మీరు ఎందుకు తీసుకున్నారు ఈ కోర్సు, మీకు మంచి మార్కులు వస్తే మీరు వేరే కోర్సు తీసుకుంటారు కదా అని వ్యవహరించడం. ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సైతం వాళ్ళని లెక్క చేయకుండా పేపర్ తీసుకొని వాళ్ళతో మాట్లాడకుండా వెళ్ళిపోవడం. నారా లోకేష్ గారు పూర్తి స్థాయిలో మిమ్మల్ని పరిశీలించిన తర్వాత, మంత్రిని అడిగిన తర్వాత మేము చెప్తామని చెప్పేసి ఇప్పుడు దాకా స్పందించకపోవడం. సీఎం చంద్రబాబు గారిని కలిసిన తర్వాత ఆయన కూడా స్పందించకపోవడం ఎంత నిర్లక్ష్యం. ఇంకా ఏం స్పందిస్తారు వీళ్ళు? ఈ మంత్రివర్గం కావచ్చు, ఈ కేబినెట్ కావచ్చు, ఈ శాసనసభ కావచ్చు, ఈ ఈ దేశంలో ఇంక ఏం స్పందిస్తారు వీళ్ళ పట్ల? అంటే వీళ్ళకి జేజీఓ ప్రకారం ఏడు వేలు ఇచ్చినారు, మరి ఆ జీవో ఇప్పుడు ఏమైంది? ఏ సెక్షన్ ప్రకారం వీళ్ళకి ఏడు వేలు ఇచ్చినారు, మరి ఆ సెక్షన్ ఇప్పుడు ఏమైంది? మరి ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఉన్న వ్యక్తులు ఇంక ప్రజాసేవ ఏం చేస్తారు? ప్రజల పట్ల ఇంకేం చేస్తారు? ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక ఆడబిడ్డలు రోడ్ల పైకి వచ్చి మాకు స్టైఫండ్ పెంచండి సార్, మేము బతకలేకపోతున్నాం సార్ అడుక్కుంటాం అంటే వారి పట్ల నిర్లక్ష్యంగా స్పందించి మీకు పెంచేదానికి మా దగ్గర పది పది రూపాయలు కూడా లేదు అంటే ఇంక గవర్నమెంట్ ఎందుకు, ఈ అసెంబ్లీలు ఎందుకు? ఒక పూర్తి స్థాయిలో ఒక సమస్యని పరిష్కారం చేయలేనప్పుడు ఈ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఈ ప్రజాస్వామ్యం ఎందుకు? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ ప్రజాస్వామ్యం ఎందుకు? ఒక విద్యార్థులకి ఒక విద్యార్థులకి న్యాయం చేయలేనటువంటి ప్రజాస్వామ్యం అవసరమా? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ కథనం చూసిన తర్వాత మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు దాకా వీరికి సంబంధించి ఏ ఛానల్ కానీ ఏ పేపర్ కానీ ఎక్కడ కానీ న్యూస్ అనేది రాయలేదు. అది చాలా బాధాకరం. ఒక జర్నలిజం అంటే ప్రజలకి ప్రశ్నించడం. మరి ఇంత మంచి ప్రశ్న ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేకపోయినారు మీరంతా? కాబట్టి దయచేసి గవర్నమెంట్కి మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ టీవీ రిక్వెస్ట్ చేస్తుంది, వెంటనే స్పందించి ఎంతోమంది ఆడబిడ్డలు, ఎంతోమంది విద్యార్థులు అనిమల్ హస్బెండరీ చేస్తున్నటువంటి వారు వారు రోడ్లపైకి వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు. వారి పట్ల మీరు వెంటనే స్పందించి అసెంబ్లీలో వీళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఏర్పాటు చేసి వాళ్ళకి స్టైఫండ్ పెంచుతారని ఆశిస్తున్నాం. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది ఎవరిని కించపరచాలనో లేకపోతే ఎవరి గురించి నిర్లక్ష్యం చేయాలనో కాదు, వారి ఆవేదన మా ప్రశ్న రూపంలో మీకు వేస్తున్నాం, ఆలోచించుకోండి. వాళ్ళ ఆవేదనే మా ప్రశ్న. దయచేసి మీరు వాళ్ళకి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ బీవీఎం టీవీ నమస్తే.